Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, యూనివర్స్ గ్రాటిట్యూడ్ చెప్పండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అన్నా, రియూనియన్ రెమెడీస్ కావాలన్నా, మ్యారేజ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, పిల్లల స్టడీ ఇష్యూస్, పిల్లల గురించి, డెలివరీస్ కోసం, వీటన్నిటి గురించి కూడా మీరు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే, మనీ ప్రాబ్లమ్స్ దేనికైనా సరే నేను రీడింగ్ చెప్తాను అండి. యాక్యురేట్గా ఇస్తాను. మీరు ఏంటంటే కొంచెం స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కానీ, టారోట్ రీడింగ్ క్లాసెస్ కానీ, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్ క్లాసెస్ కానీ, ఇలా ఏవి కావాలన్నా స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ పెట్టి ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నేను ఇమీడియట్గా రీడింగ్ ఇస్తానండి. ఒకరోజు రీడింగ్ ఇచ్చి 3 డేస్ రీడింగ్స్ చేయమనుకొని అంటున్నారు, కానీ నేను రీడింగ్ అనేది ఆ రోజుకి సంబంధించేనండి. పర్సనల్ రీడింగ్ అనేది రోజు రీడింగులు చూడలేరు కదా, మీ నెగిటివ్ని నేను తీసుకోలేను కదండి ఎంత అనుకున్నా సరే. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఈ ఫుల్ మూన్ తర్వాత నుంచి ఈ 15 డేస్ మళ్ళీ అమావాస్య వరకు ఎలా ఉంటుందో చూద్దాం. పౌర్ణమి నుండి అమావాస్య వరకు చూసే వ్యూయర్స్ పర్సన్ ఎనర్జీస్, చూసే వ్యూయర్స్ పర్సన్ ఎనర్జీస్ చూసే వ్యూయర్స్ పైన, చూసే వ్యూయర్స్ పర్సన్ ఎనర్జీస్ చూసే వ్యూయర్స్ పైన, చూసే వ్యూయర్స్ ఎనర్జీస్ చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయి. ఇది మీ పర్సన్ ఎనర్జీస్ ఇక్కడ. ఓకే, అబెండెన్స్గా ఉన్నారండి మీ పర్సన్ మీ పైన. పర్సనల్గా వాళ్ళు ఏంటంటే పవర్ తెచ్చుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు డ్రీమ్స్లో మీరే ఉన్నారండి. న్యూ బిగినింగ్స్ చెయ్యాలి అనుకుంటున్నారు. స్టిక్ టు it, మీతోనే స్టిక్ అయ్యి ఉంటారండి ఎన్ని న్యూ బిగినింగ్స్ చేసినా. ఇగ్నైట్ your spark, మీరే వాళ్ళకి వెలుగండి. మీ పర్సన్ అది, మీది మీ పర్సన్ పైన.
మీరు మీ పర్సన్‌కి భయపడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నారు. స్ట్రెంగ్త్ వాళ్ళకైతే మీ రిలేషన్‌లో స్ట్రెంగ్త్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ పర్సనే మీకు బలము, బలహీనత అనుకుంటున్నారు. మీరు మీ పర్సన్ విషయంలో భయపడట్లేదు. హానెస్ట్‌గానే ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే అన్ని విషయాల్లో కూడా ప్రిపేర్ అవుతున్నారు. అంటే మీరు హీల్ అవుతున్నారండి. ఫ్యామిలీ ఇష్యూస్ గానీ, ఏ ఇష్యూస్ అయినా సరే బ్యాలెన్సింగ్ చేయాలి అనుకోని మీరు అనుకుంటున్నారు. క్రాస్ రోడ్స్ కొన్ని విషయాల్లో మీరేంటంటే క్రాస్ రోడ్స్ అంటే కన్‌ఫ్యూజన్ స్టేట్‌లో ఉంటున్నారు. నమ్మాలా? నమ్మొద్దా? అసలేంటి పరిస్థితి? కొన్నిసార్లు ఏంటంటే భయపడకుండా ఉంటున్నారు. కానీ కొన్ని సిట్యుయేషన్‌లో బయట సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే కన్‌ఫ్యూజన్ స్టేట్‌లోనికి వెళ్ళిపోతున్నారండి. Walk away. కొన్ని సిట్యుయేషన్స్‌లో కొంతమందేంటంటే మీ పర్సన్ నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తున్నారు. కానీ మీరైతే వెళ్ళలేకపోతున్నారండి. మీకైతే ఈ రిలేషన్ అనేది స్టేబుల్‌గా కావాలి అనుకుంటున్నారు. చాయిసెస్ కూడా మీరు చూస్తున్నారండి. మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్‌కి చాలా చాయిసెస్ ఉన్నాయేమో, అందుకే నా దగ్గరికి రావట్లేదు కావాలా అనుకుంటున్నారు. ఇప్పుడు చూద్దాం. వాటికి క్లారిఫికేషన్. Don't worry అని ఎందుకన్నారు? Don't worry. Don't worry. Me పర్సన్ అంటే మీకు చాలా ఇష్టమండి. చాలా అంటే చాలా ఇష్టం. కానీ మీరు ఏదో విషయం అడగాలి అనుకుంటున్నారు తనకి. కానీ ఆ విషయాన్ని మీరు బయటకి చెప్పకుండా మనసులో దాచిపెట్టి ఉంచుకుంటున్నారు. స్ట్రెంగ్త్. స్ట్రెంగ్త్ అండి. అంటే మీరు మీ పర్సన్ని స్పై చేస్తున్నారు. కానీ వాళ్ళు లాస్ట్ సీన్స్ గానీ, లేదు అంటే కాల్స్ చేయకపోయినా, ఏం చెయ్యకపోయినా సరే, మీరు బలాన్ని తెచ్చుకొని నా పర్సన్ అలాంటి వ్యక్తి కాదు అని వాళ్ళ మీద హానెస్ట్‌గా నమ్మకంతో ఉంటే, మీ పర్సన్‌తోనే మీరు న్యూ బిగినింగ్ చేస్తారు. మీ పర్సన్‌తోనే మీరు న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. Be prepared.
చాలా ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. కొన్ని సిట్యుయేషన్స్‌లో మీరేంటంటే ఈ 15 డేస్ ఎలా ఉంటారంటే చీటెడ్ అంటే చీటింగ్ చేశారేమో, నేను ముందుగానే స్టబ్బర్న్ అవ్వాలి అనుకుంటారు. కొంతమంది ఏంటంటే మీ పర్సన్ గురించి ఓవర్‌గా థింక్ చేసి హెడేక్స్, నెక్స్ట్ ఏంటంటే ఐస్ పెయిన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఎవరు మిమ్మల్ని చాలా గట్టిగా బంధించి మిమ్మల్ని చంపేసినట్లుగా అయిపోతుందండి. వాళ్ళ గురించి ఓవర్ థింకింగ్ చేసి, చేసి, చేసి క్రాస్ రోడ్స్. 2 విషయాల్లో జగిలవుతున్నారండి. ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో కొంతమంది మ్యారీడ్స్ ఉన్నారు మీ పర్సన్ లైఫ్‌లో. మీరు మేబీ మ్యారీడ్ అయినా అవ్వచ్చు, అన్‌మ్యారీడ్ అయినా అవ్వచ్చు. అసలు ఈ రిలేషన్ అనేది నిజంగానే ఉంటుందా? లేదు అంటే ట్రెడిషనల్‌గా మారుతుందా? లేదు అంటే ఎలా ఉంటుంది? ఈ రిలేషన్‌లో అసలు ముందుకు వెళ్తుందా లేదా అని మీరు క్రాస్ రోడ్‌లో ఉంటున్నారు. కానీ ఈ రిలేషన్ అనేది మీకు గ్రోత్ అవుతుందండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. వాక్ అవే అని ఎందుకన్నారు? మీ పర్సన్‌ని మీరు చాలా మిస్ అవుతారండి. మీ పర్సన్‌ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటారు. మీ పర్సన్‌తో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటారు. మీ పర్సను ఏంటంటే మీతో సెలబ్రేషన్స్ ఇలాంటివి చేసుకోవాలనుకుంటారు. కొంతమంది సెలబ్రేషన్ కూడా చేసుకుంటారు. కానీ కొంతమందికి ఏంటంటే సెలబ్రేషన్ చేసుకోకపోవడంతో మీరు మీ నుంచి మీ పర్సన్ వెళ్ళిపోయారేమో అనుకుంటారు. కానీ మీ పర్సన్ అయితే వెళ్ళలేదండి. మీ పర్సన్ మీతోనే ఉన్నారు. మిమ్మల్నే ప్రేమిస్తున్నారు. అది కూడా ట్రెడిషనల్‌గా ప్రేమిస్తున్నారు. చాయిసెస్ అని ఎందుకన్నారు? మీ పర్సన్ గురించి మీరు ఓవర్ థింకింగ్ చేయడం వల్ల మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైనా అదర్ అంటే వాళ్ళు మీతో చాటింగ్స్ గానీ, మెసేజెస్ గానీ, కాల్స్ గానీ లేకపోతుంటే మీకెలా అనిపిస్తుందంటే వాళ్ళు మీతో మాట్లాడకపోయినా చాలా ఇరిటేట్‌గా ఉంటుంది. దానివలన ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీస్ ఉన్నాయేమో అని ఈ 15 డేస్‌లో మీకు అనిపిస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు చాలా సిక్ అవుతారు. కొంతమందికి ఫీవర్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అది కూడా టైఫాయిడ్ ఫీవర్ వస్తుందండి. లైక్ కొంతమంది ఏంటంటే వాళ్ళకి ఎవరో బంధించినట్లుగా అనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ సైడ్ చూద్దాం. అబండెన్స్ అని ఎందుకన్నారు?
ఎక్స్ మీతో ఉంటేనే మీ పర్సన్‌కి సక్సెస్ అనేది ఉంటుందండి. అందుకే మీరంటేనే మీ పర్సన్‌కి చాలా ప్రాణం, ప్రేమ. వాళ్ళు విక్టరీని సాధిస్తారు అంటే మీ దగ్గరికి వస్తేనే వాళ్ళు విక్టరీ సాధిస్తారు. ఈ 15 డేస్‌లో మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అనుకుంటారు. ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు. పర్సనల్ పవర్ అని ఎందుకంటారు? పర్సనల్‌గా వాళ్ళకి అంటే వాళ్ళు భయం లేకుండా దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దాన్ని చేరుకోవాలి అని చెప్పి వాళ్ళు స్ట్రెంగ్త్ ఎనర్జిటిక్‌గా రావాలి అనుకుంటున్నారు. మీ దగ్గరకైతే మీ పర్సన్ చాలా ఎనర్జిటిక్‌గా వస్తారు. ఇప్పటి వరకు మీరు ఏమైతే వెయిట్ చేశారో అది మీకైతే ఈ 15 డేస్‌లో జరుగుతుంది అని అయితే చెప్తున్నారు. Keep your dream. Stuck. తలక్రిందులుగా ఆలోచిస్తూ వాళ్ళు డ్రీమ్స్‌లోని మీరే ఉంటున్నారండి. న్యూ బిగినింగ్ ఎవరితోని చెప్పండి యూనివర్స్. New beginning. వీళ్ళు ప్రాక్టికల్‌గా ఆలోచిస్తున్నారండి. ఈ రోజుల్లో చాలామంది అమ్మాయిలు గానీ, అబ్బాయిలు గానీ యూజ్ అండ్ త్రోన్ చేస్తున్నారు. కొంతమంది మేబీ యూజ్ అండ్ కొంతమంది ఏంటంటే ఈ న్యూ బిగినింగ్ ఎటువైపు చెప్పండి యూనివర్స్? చూసే వ్యూయర్స్ వైపా? ఎస్, మీ వైపేనండి. లేదు అంటే అదర్స్ వైపా న్యూ బిగినింగ్? అదర్స్ వైపు ఉంది కానీ ఇది దేని గురించి వెయిటింగ్? మేబీ కమిటెడ్ రిలేషన్ ఉందా? నో. కమిటెడ్ రిలేషన్ వైపేనండి. అదర్ రొమాన్స్ ఏమీ లేదు. కాకపోతే అవతల కమిటెడ్ రిలేషన్ని, అవతల మిమ్మల్ని రెండింటిని కూడా బ్యాలెన్సింగ్ చేయాలి అనుకుంటున్నారు. అందుగురించే దాని గురించి వెయిట్ చేస్తున్నారు. ఈ రిలేషన్‌లో గ్రోత్ కావాలి అనుకుంటున్నారు. ప్రాక్టికల్‌గా ఆలోచిస్తూ ఈ రిలేషన్ అనేది ముందుకు తీసుకొని వెళ్ళాలి, న్యూ బిగినింగ్స్ చేయాలి అని అనుకుంటున్నారు. స్టిక్ టు it అని ఎందుకు అన్నారు? మీకైతే చాలా మీ వైపు అయితే చాలా ప్రేమగా ఉన్నారండి. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు మీకు ఒక న్యాయం చెయ్యాలి అనుకుంటున్నారు. కొంతమంది మీ పర్సన్ విషయం, మీ పర్సన్స్‌కి మీకు మధ్యలో కొంతమంది థర్డ్ పార్టీస్ ఉన్నారు. వాళ్ళతో కూడా లీగల్ ఇష్యూస్ ఏవో క్లియర్ చేసుకొని మీకు లీగల్‌గా న్యాయం చెయ్యాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు.
Ignite your spark, ignite your spark అని ఎందుకన్నారు? మిమ్మల్ని వాళ్ళు ఇన్స్పిరేషన్ చేస్తారండి. ఆపర్చునిటీస్ కూడా ఇస్తారు. మీతో ఉంటేనే వాళ్ళకి జాయ్ ఉంటుందండి. మీతో ఉంటేనే జాయ్ ఉంటుంది. ఎస్, మీతో ఉంటేనే జాయ్ ఉంటుంది. మీరుంటేనే బ్రైట్గా ఉంటుంది. మీ పర్సన్ లైఫ్లో మీరుంటేనే బ్రైట్గా ఉంటుంది. మొత్తానికి మీతో మీ పర్సన్ అయితే రియూనియన్ ఖచ్చితంగా అవుతారండి. ఈ 15 డేస్లో మేబీ మెసేజెస్ సెండ్ చేయడమైనా, లేదు అంటే వాళ్ళైనా కొంతమందికి వచ్చి మీ దగ్గరికి వచ్చి ఏంటంటే బ్రైట్ ఇస్తారు, హ్యాపీగా ఉంచుతారు మిమ్మల్ని. కానీ కొంచెం వీళ్ళకి ప్రాక్టికల్గా ఆలోచించి ఇగోకి వెళ్తారు. దాని గురించి మీరు ఏంటంటే ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నట్లు ఫీల్ అవుతారు, బాధపడతారు. ఎక్కువగా మీరు బాధపడకండి. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారో అది కూడా చూద్దాం. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి మీ పర్సన్ పైన? ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారు మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీ పైన? Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? చూసే వ్యూయర్స్ యొక్క పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ వాళ్ళ పర్సన్ పైన ఎలా ఉన్నాయి? మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరైతే మీ పర్సన్కి పాస్ట్లో ఆఫర్ ఇచ్చారండి. ఇప్పుడేంటంటే అక్కడ న్యాయం కావాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో ఏంటంటే మీరు చాలా సైలెంట్గా ఉంటారు. కానీ మీ పర్సనే మీ లక్కీ స్టార్ అండి. మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ ఉంటుంది. మీ పర్సన్ విడిచి మీరు ఉండలేరు. మీది లైఫ్ లాంగ్ జర్నీ అండి. దీని క్లారిఫికేషన్. మీ లైఫ్లో కూడా ఎవరో ఒక న్యూ బిగినింగ్ చేశారండి. Justice, devil clarification, clarification.
మీ పర్సన్‌కి మీ మీ పర్సను హ్మ్. మీ పర్సన్‌కి మీకు గతంలో ఆఫర్ ఇచ్చారు. కానీ ఏంటంటే కొంతమంది మీ పర్సన్ విషయంలో మీరు వెయిటింగ్ అయితే చేస్తున్నారండి. పాస్ట్‌లో ఇచ్చిన ఆఫర్‌ని మీరు అంటే యాక్సెప్ట్ చేశారు. యాక్షన్ తీసుకోవాలి అనుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే వెయిట్ చేశారు కూడా. వెయిట్ చేస్తున్నారు కూడా ప్రెజెంటు. జస్టిస్ న్యాయం అంటే కొంతమందికి మీ ఇష్యూ మీరు మీవి లీగల్ ఇష్యూస్ ఏవో ఉన్నాయండి. అందు గురించి ఈ ఫిజికల్ అట్రాక్షన్ అయితే మీ పర్సన్‌కి మీ మీ పైన మీ పర్సన్‌కి ఉంది. మీకు మీ పర్సన్ పైన ఉంది. కానీ మీరు మేబీ మ్యారీడ్ అయ్యుండొచ్చును. బోత్ లేదు అంటే ఒకళ్ళు మ్యారీడ్, ఒకళ్ళు అన్‌మ్యారీడ్ అయినా అయ్యుండొచ్చును. అక్కడున్న పరిస్థితుల వలన, అక్కడుండే డెవిల్ వలన వాళ్ళు రాలేని సిట్యుయేషన్స్‌లో ఉన్నారు. అందు గురించి ఏంటంటే మీరు ఏమనుకుంటున్నారంటే న్యాయం అనేది వీళ్ళు మోసం చేసి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అని మీరు అనుకుంటున్నారు. ఎలా అయినా సరే ఈ రిలేషన్‌ని స్పైయింగ్ చేసి వెళ్ళాలి, వాళ్ళ దగ్గరని కలవాలి అని అయితే ప్రెజెంట్ అనుకుంటున్నారు. ఫ్యూచర్‌లో ఏమనుకుంటారు అంటే రిలేషన్‌లో ఎలా అయినా వస్తారు. వాళ్ళే నా లక్కీ స్టార్. నేనంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉంది. న్యూ బిగినింగ్ ఎలా అయినా చేస్తాం అనుకోనని అయితే మీకు అనిపిస్తుందండి. నెక్స్ట్ మీ పర్సన్‌ది. మీ పర్సన్ మీ పర్సన్ మీ లైఫ్‌లో మీ పర్సన్ మీ లైఫ్‌లో వచ్చారు. పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ మీ పైన ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ మీ పైన ఎలా ఉంది? Past, present, future. ఈ హ్యాపీ ఫ్యామిలీ మీ వైపా? వాళ్ళ ఫ్యామిలీలోనా? ఈ సెలబ్రేషన్ చేసుకుంటారు. గొడవ అక్కడ మీ దగ్గర.
ఎక్కడ కాదు, డివైన్ కనెక్షన్ ఇది. చూడండి, మీరు గతంలో అయితే సెలబ్రేషన్స్ చాలా సార్లు చేసుకున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పర్సన్‌తో మీరు పెయిన్‌ఫుల్ సిచ్యువేషన్ అనుభవించారండి. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌కి వెళ్ళిపోతుంటే మీరేంటంటే ఈ పెయిన్‌ని అనుభవించేవారు. కానీ మీరు ఏ రోజు కూడా బయటకు చెప్పకుండా ఉన్నారు. కానీ మీ పర్సన్ అయితే మీ విషయంలో ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలనుకొని వెయిటింగ్ చేస్తున్నారండి. అక్కడుండే పరిస్థితుల్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. బ్యాలెన్సింగ్ చేసుకొని మిమ్మల్ని వెయిటింగ్‌లో ఉంచారు. మీ పర్సన్ మీతో హ్యాపీ ఫ్యామిలీ అయితే చేసుకోవాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్‌లో ఖచ్చితంగా మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మీ పర్సన్ అయితే మీతో మ్యారేజ్ చేసుకుంటారు, సెలబ్రేషన్ చేసుకుంటారు. మీరు బయటికి వెళ్తారు కూడా. మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్ ఉందండి. ఇది డివైన్ అనమాట. డివైన్ కనెక్షన్ ఉంది. మీతో ఉంటే లైఫ్ అనేది సక్సెస్‌ఫుల్‌గా ఉంటుంది. కానీ అక్కడ ఉండే పరిస్థితులు అనేవి వాళ్ళకి ట్రాప్డ్ సిచ్యువేషన్‌లో ఉన్నట్లుగా ఉంది. కానీ మీతోనైతే రిలేషన్ అనేది ఒక సాంప్రదాయబద్ధకంగా సాంప్రదాయకరంగా ఉంటుంది అనుకొని వాళ్ళు అర్థమయ్యి మీ ఫ్యూచర్‌లోనికి, మీ లైఫ్‌లోనికి వాళ్ళు వస్తారు ఖచ్చితంగా.